హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు upma ఎలా చేయాలో చూద్దామండి. కొంచెం డిఫరెంట్ అండి ఇది. చాలామంది ఉప్మాలో షుగర్ వేసుకుని తింటూ ఉంటారు. ఉప్మాలో షుగర్ తినే వాళ్ళకి ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక కప్పు upma రవ్వ వేసుకోవాలండి. అదే బాంబే రవ్వ అండి. కొంచెం లైట్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. రవ్వ కొంచెం ఎక్కువ వేగిపోవాలండి, అప్పుడే దీని టేస్ట్ బాగుంటుంది. చూడండి, లైట్గా బ్రౌన్ కలర్ వస్తే ఇంకా బాగుంటుంది దీని టేస్ట్. ఇంతవరకు వేగిన తర్వాత ఇప్పుడు సపరేట్గా ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక ఉల్లిపాయ ఇలా స్లైస్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగాలండి. తర్వాత కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత అందులో 2 కప్పుల నీళ్లు పోసుకోండి. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం షుగర్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత రవ్వ మెల్లగా వేసుకుంటూ లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. లంప్స్ లేకుండా మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి, నీళ్ళంతా ఎగిరిపోయేంత వరకు. నీళ్ళంతా ఎగిరిపోయినాయి అండి. చూడండి, upma రెడీ అయిపోయింది. చూస్తాకి ఇది రెగ్యులర్ ఉప్మాలా కనిపించినా కానీ దీని టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఒకటైతే మనం upma రవ్వని బాగా వేయించుకుంటాము, రెండోది ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోవాలి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.